Sankranti పండుగ సందర్భంగా మేనూర్ అశోక్ పటేల్ పొలంలో పండుగ జరుపుకోవడం జరిగింది. మద్నూర్, డోంగ్లీ మండలాల గ్రామస్తుల ప్రజల ముఖంలో ఎల్లప్పుడూ చిరునవ్వులతో ఉండాలని ఈ సందర్భంగా మద్నూర్, డోంగ్లీ ప్రజలతో పాటు తెలుగు ప్రజలందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు మద్నూర్ ఎస్ఐ కొండా విజయ్ గారు తెలిపారు. సంక్రాంతి పర్వదినం సందర్భంగా మీ జీవితంలోని ప్రతి దుఃఖం తొలగిపోవాలని, ఆనందాల వర్షం మీపై కురవాలని, మీ ఈ మకర సంక్రాంతికి మీ ఆశలను గాలిపటంలో ఎగురవేయండని, విజయ శిఖరాన్ని తాకండిని అన్నారు. మీ జీవితాన్ని ఆనందపు రంగులతో నింపండి. మీ ఆనందాన్ని పెంచాలని, మీ జీవితంలో బెల్లం లాంటి మాధుర్యాన్ని ఇవ్వాలని, ప్రేమ ఆశీర్వాదాలను పొందాలని సూర్య భగవాను వెలుగుతో పాజిటివ్ ఆలోచనలు పెంచుకోండి. మకర సంక్రాంతి వెలుగు మీ జీవితంలో నిండాలని, సంబరాల సంక్రాంతి మీ జీవితంలో సరికొత్త కాంతులు తేవాలని కోరుకుంటూ మీకు, మీ కుటుంబ సభ్యులకు సంక్రాంతి శుభాకాంక్షలని తెలియజేశారు. పండుగ కోసం వచ్చిన వారి అందరినీ అశోక్ పటేల్ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ కొండా విజయ్, కాంగ్రెస్ నాయకులు అమోల్ నగేష్, రాయిస్ ఖాన్, జంశెట్టి అశోక్, మధురావు, ఖరాగ్ స్నేహితులు, బంధువులు, పోలీస్ సిబ్బంది ఓంకార్, సాయిబాబా, విఠల్, యాసిన్ పాల్గొన్నారు.